అత్యధిక కాలం పాటు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా సేవలందించిన సేవలందిస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారి తమ్ముడుగా, హీరో nararohith గారి తండ్రిగానే ఎక్కువ మందికి తెలిసిన రామ్మూర్తి నాయుడు గారు ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎంతో చురుకైన పాత్రను పోషించి ఆ తర్వాత తన అన్నయ్య చంద్రబాబు గారితో వచ్చిన రాజకీయ విభేదాలు కారణంగా కాంగ్రెస్ పార్టీలో చేరిన ఆయన ఆ తర్వాత కొన్నాళ్లకి అనారోగ్య సమస్యలు కారణంగా రాజకీయాలకు పూర్తిగా దూరమయ్యారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు పంతొమ్మిదేళ్ల పాటు తీవ్ర అనారోగ్యంతో పోరాడి రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ పదహారున మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నిమిషాల ప్రాంతంలో కన్నుమూశారు. అయితే ప్రస్తుతం ఎంతో మంది కుమారులు తల్లిదండ్రులను సరిగ్గా పట్టించుకోవడం లేదనే పరిస్థితులలో పంతొమ్మిదేళ్ల పాటు తమ తండ్రిని అత్యద్భుతంగా చిన్న పిల్లాడిలా చూసుకున్న nararohith గారు ఆయన అన్నయ్య గిరీష్ గారి గురించి ఎంతో గొప్పగా మాట్లాడుకుంటున్నారు అందరూ. అందులోనూ ప్రత్యేకించి రోహిత్ గారు సినిమాల్లో హీరోగా బిజీగా ఉన్న నేపథ్యంలో కూడా తన తండ్రి ఆరోగ్యాన్ని, కుటుంబ బాధ్యతల్ని పెద్ద కొడుకుగా అందరిలో స్ఫూర్తిని రగిలించిన నారా గిరీష్ గారి గురించి, అలాగే రామ్మూర్తి నాయుడు గారు హఠాత్తుగా మరణించడానికి గల కారణాలేంటి, రామ్మూర్తి గారికి ఉన్న ఆరోగ్య సమస్యలేంటి వంటి విస్తుపోయే నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. నారా రామ్మూర్తి నాయుడు ఇతను పంతొమ్మిది వందల యాభై నాలుగు జూన్ ఇరవై నాలుగున ఆంధ్రప్రదేశ్లోని నారావారిపల్లిలో ఒక రైతు కుటుంబంలో జన్మించారు. తండ్రి నారా ఖర్జూర నాయుడు, తల్లి అమనమ్మ. ఇక రామ్మూర్తి నాయుడు గారికి చంద్రబాబు నాయుడు అనే అన్నయ్య, రాజేశ్వరి, హైమావతి అనే ఇద్దరు అక్కలు కూడా ఉన్నారు. ఇక అలా రామ్మూర్తి గారు ఇంట్లో ఆఖరి సంతానం కావడంతో చిన్నప్పటి నుంచి ఇతన్ని చాలా గారాబంగా పెంచారు. అలా తన తండ్రి వ్యవసాయం చేసుకుంటూ కుటుంబాన్ని పోషిస్తే తల్లి హౌస్ వైఫ్ గా ఉండేది. రామ్మూర్తి గారు తన స్కూలింగ్ ని శేషాపురంలోని ప్రాథమిక పాఠశాలలో చదివి తన హై స్కూల్ ని చంద్రగిరిలోని జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో పూర్తి చేశారు. ఇక చదువుల్లో చురుగ్గా ఉన్న రామ్మూర్తి గారు స్కూల్ డేస్ నుంచి నాటకాలు నటిస్తూ ప్రైజెస్ ని గెలవడంతో యాక్టింగ్ వైపు తన మక్కువను చూపించారు. దీంతో ఎలాగైనా సినిమాలో హీరో అవ్వాలనుకున్నా అందుకు తన తండ్రి మాత్రం గ్రాడ్యుయేషన్ ను పూర్తి చేశాకే నీకు నచ్చింది చేసుకోమని చెప్పడంతో వేరే దారి లేక రామ్మూర్తి గారు తిరుపతిలో గవర్నమెంట్ కాలేజీలో తన డిగ్రీని పూర్తి చేశారు. ఇక అలా తన అన్నయ్య రాజకీయాల్లో బిజీగా ఉంటే తను మాత్రం మద్రాసుకు వెళ్లి సినిమాలు ట్రై చేయడం మొదలు పెట్టారు. కానీ ఎంత ట్రై చేసినా ఇతనికి సినిమాల్లో ఛాన్స్ వచ్చేవి కావు. ఇందుకు కారణం ఒకే డైలాగ్ ని వంద సార్లు చెప్పినా గుర్తు పెట్టుకున్నంత మెమొరీ తనకు లేకపోవడంతో డైరెక్టర్లు ఇతనికి ఛాన్స్ ఇచ్చేవారు కాదట. ఇక ఇచ్చినా కూడా ఆ మూవీ సగంలోనే ఆగిపోవడం లేదా రిలీజ్ నోచుకోకపోవడంతో ఏం చేయలేక రామ్మూర్తి గారు తిరిగి ఇంటికి వచ్చేశారు. ఇక అదే సమయంలో చంద్రబాబు నాయుడు గారు కాంగ్రెస్ పార్టీలో చేరి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో చంద్రగిరి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగింది. దీంతో రామ్మూర్తి గారు తన అన్నయ్య వెంటే ప్రచార కార్యక్రమాల్లో తిరుగుతూ బిజీ అయ్యారు. ఇక ఆ ఎలక్షన్ లో చంద్రబాబు గెలిచి సినిమాటోగ్రఫీ మినిస్టర్ అవ్వడంతో అప్పటి నుంచి రామ్మూర్తి గారు పరోక్ష రాజకీయాలు యాక్టివ్ గా ఉండేవారు. ఇక అలా ఎప్పుడైతే ఎన్టీఆర్ గారు తెలుగుదేశం పార్టీని స్టార్ట్ చేసి పంతొమ్మిది వందల ఎనభై మూడులో జరిగిన ఎలక్షన్స్ లో పోటీ చేశారో అదే సమయంలో కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన చంద్రబాబు నాయుడు గారు ఓడిపోవడంతో అన్నదమ్ములిద్దరూ రాజకీయాలను వదిలేసి తిరుపతిలో ఒక హోటల్తో పాటు ఫార్మసిస్ట్ షాప్ ని పెట్టగా అది సక్సెస్ఫుల్ గా రన్ అవ్వడం మొదలైంది. ఇక ఈ క్రమంలోనే ఎన్టీఆర్ గారు చంద్రబాబు నాయుడిని టీడీపీ పార్టీలుగా ఆహ్వానించగా బిజినెస్ బాధ్యతలను తన తమ్ముడికి అప్పగించి సిబిఎన్ గారు టీడీపీ పార్టీలో జాయిన్ అయ్యారు. ఇదిలా ఉంటే రామ్మూర్తి గారికి ఇందిర అనే అమ్మాయితో పెళ్లి జరిపించగా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా పంతొమ్మిది వందల ఎనభై రెండులో గిరీష్ అనే కొడుకు, పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రోహిత్ అనే రెండవ అబ్బాయి జన్మించారు. ఇక అలా ఎప్పుడైతే ఇద్దరు కొడుకులు జన్మించారో తన సినిమాలో సాధించలేనిది తన కొడుకుల ద్వారా సాధించేలా చేయాలనుకున్నారు. కానీ తన పెద్ద కొడుకు గిరీష్ కి యాక్టింగ్ లో కంటే బిజినెస్ లోనే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉన్న కారణంగా తన రెండవ కొడుకు రోహిత్ ని సినిమాలోకి తీసుకురావాలని, ఇదిలా ఉంటే అప్పటి వరకు పరోక్ష రాజకీయాలు యాక్టివ్ గా ఉన్న రామ్మూర్తి గారిని ప్రత్యక్ష రాజకీయాల్లోకి తీసుకురావాలని పంతొమ్మిది వందల తొంభై నాలుగులో సిబిఎన్ గారు చంద్రగిరి నుంచి ఎమ్మెల్యేగా టికెట్ ఇచ్చారు. అలా ఆ ఎలక్షన్లో కాంగ్రెస్ అభ్యర్థి అయిన గల్లా అరుణ కుమారిని పదహారు వేల ఓట్ల తేడాతో ఓడించి రామ్మూర్తి గారు మొదటిసారిగా గెలిచారు. ఇదిలా ఉంటే రామ్మూర్తి గారికి చిన్నప్పటి నుంచి మెమరీ లాస్ ప్రాబ్లం ఉండగా కుటుంబ సభ్యులు దాన్ని నెగ్లెక్ట్ చేయడంతో ఆ సమస్య మొక్క నుంచి మానుగా ఎదిగింది. ఇక పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మళ్లీ ఎమ్మెల్యేగా పోటీ చేయగా మూడు వేల ఓట్ల తేడాతో రామ్మూర్తి గారు ఓడిపోవడంతో అప్పటి నుంచి రాజకీయాలకు దూరమై ఇంట్లోనే ఉంటూ వచ్చారు. ఇక రామ్మూర్తి గారి ఆరోగ్య సమస్యలు రోజు రోజుకి ఎక్కువ అవడంతో హాస్పిటల్లో చెక్ చేయించగా తనకి మెమరీ లాస్ ప్రాబ్లం ఉందని, అందులోనూ సీజీడీ అనే వ్యాధి ఉందని, దాని వలన మైండ్ ఏ విషయంలోనూ స్టేబుల్ గా ఉండలేదని, విపరీతమైన ఒత్తిడి వచ్చినప్పుడు ఎవరిని పట్టించుకోకుండా తమకు తోచినట్లుగా చేస్తారని, ఒక విధంగా చెప్పాలి అంటే చిన్నపిల్లల్ని ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో అంతే జాగ్రత్తగా రామ్మూర్తి గారిని చూసుకోవాలని, ఈ వ్యాధి ఎప్పటికీ క్యూర్ అవ్వదని, మెడిసిన్స్ ని రెగ్యులర్ గా తీసుకోవడం వలన ఫైనల్ స్టేజ్ దాకా వెళ్లకుండా ఆపొచ్చని డాక్టర్లు చెప్పడంతో కుటుంబ సభ్యులు అప్పటి నుంచి రామ్మూర్తి గారిని జాగ్రత్తగా చూసుకోవడం మొదలుపెట్టారు. ఇక ఈ వ్యాధి కారణంగానే రామ్మూర్తి గారు మీడియాలో తన అన్నయ్యకు విరుద్ధంగా మాట్లాడడం, ఇంట్లో ఎవరిని చెప్పకుండా కాంగ్రెస్ పార్టీలో చేరడం లాంటి పనులు చేయడంతో తనకు కాపలాగా ఒక మనిషిని పెట్టడం జరిగింది. ఇక ఈ క్రమంలోనే రోహిత్ కి నలభై ఏళ్ళైనా తన అన్నయ్యకి నలభై రెండేళ్లైనా పెళ్లి చేసుకోకుండా సింగిల్ గా ఉండేవారు. కానీ తన తండ్రి పరిస్థితి రోజు రోజుకి చాలా సీరియస్ అవ్వడంతో కొడుకుల పెళ్లి చూస్తేనా తృప్తిగా ఉంటాడని బంధువులందరూ ఫోర్స్ చేయడంతో nararohith ప్రతినిధి టూ మూవీ చేసేటప్పుడు తనతో యాక్ట్ చేసిన శిరీష లీల అనే అమ్మాయి బిహేవియర్ మరియు ఆమె ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా డీసెంట్ గా ఉండడంతో వీరిద్దరికి అక్టోబర్ పదమూడున ఇరు కుటుంబ సభ్యుల సమక్షంలో ఎంగేజ్మెంట్ ని ఫిక్స్ చేశారు. కానీ అప్పటికే రామ్మూర్తి గారి ఆరోగ్యం క్షీణించడంతో ఆ ఫంక్షన్ కి రామ్మూర్తి గారు హాజరు కాలేకపోయారు. ఇక తమ్ముడు రోహిత్ సినిమాలతో బిజీగా ఉండడంతో పెద్దబ్బాయి గిరీష్ కుటుంబ వ్యవహారాలతో పాటు వ్యాపారపు వ్యవహారాలను చూసుకోవడంపై దృష్టి పెట్టారు. రెండు సాఫ్ట్వేర్ కంపెనీలను నడుపుతూ ఆర్థికంగా ఆ కుటుంబానికి అండగా నిలవడమే కాకుండా తెలుగుదేశం పార్టీ తరపున రెండు వేల తొమ్మిది నుంచి కూడా ఎన్నికల ప్రచారంలో ఎప్పుడు అవసరమైనా పాల్గొంటూ తన బాధ్యతను నిర్వహిస్తున్నారు. గిరీష్ గారు అలిఫ్లోర్ టెక్ ఇన్నోవేషన్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీకి రెండు వేల పన్నెండు ఆగస్టు పది నుంచి, అలాగే I think innovations private limited కంపెనీకి రెండు వేల పదమూడు మే ఆరు నుంచి డైరెక్టర్ గా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. అయితే రెండు వేల తొమ్మిదిలో చిత్తూరు జిల్లాలో తన తండ్రితో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు గిరీష్. అయితే ఆ తర్వాత తన తండ్రికి వచ్చిన అనారోగ్య సమస్యల కారణంగా ఆయన రాజకీయాలకు దూరమైన నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ తరపున nararohith గారితో పాటు తాను కూడా ప్రచార బాధ్యతలు నిర్వహించారు. మొత్తం మీద దాదాపు పంతొమ్మిదేళ్ల పాటు తనకు వచ్చిన అరుదైన వ్యాధితో బాధపడ్డ రామ్మూర్తి నాయుడు గారు ఎంతో అపురూపంగా చూసుకున్న రామ్మూర్తి నాయుడు గారి కుటుంబం ఆయన మృతితో కన్నీట పర్యంతమవుతున్నారు. ఇక రామ్మూర్తి నాయుడు గారి తల్లిదండ్రుల సమాధి వద్దే ఆయన అంతిమ సంస్కారాలు కూడా జరిగాయి. ఇప్పుడు పరిస్థితులలో తండ్రిని పంతొమ్మిదేళ్ల పాటు కంటికి రెప్పలా కాపాడుకోవటమే కాకుండా తమ తండ్రిని కోల్పోయిన దుఃఖంలో కన్నీట పర్యంతమవుతున్న రామ్మూర్తి నాయుడు గారి కుటుంబ సభ్యులు నిజంగా అందరికీ స్ఫూర్తిదాయకమని చెప్పొచ్చు. ఏది ఏమైనా రామ్మూర్తి నాయుడు గారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.